శ్రీ నిజ గురుభ్యో నమః. అష్టతను నిరసనానంద శ్రీ ఆరట్ల రామారావు గారు రచించిన ప్రాతః స్మరణీయులైన శ్రీ కృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములు. అవ్యక్త రూపుడనంతమూర్తి తూర్పు రేఖలు వెలువడే, లేవయ్య నిజ గురు పరమ పురుష భక్తులందర బ్రోవగా. లెమ్ము లెమ్మిక గురువరేణ్య అచల జెండా తేరుడా, లెమ్ము సర్వాదేవదేవుడ మూడు లోకములేలగా.
అవ్యక్తరూపుడనంతమూర్తి తూర్పురేఖలు వెలువడే లేవయ్య నిజ గురు పరమ పురుష భక్తులందర బ్రోవగా. లెమ్ము లెమ్మిక గురువరేణ్య అచల జెండా తేరుడా లెమ్ము సర్వదేవదేవుడ మూడు లోకములేలగా. అవ్యక్తరూపుడనంతమూర్తి తూర్పురేఖలు వెలువడే లేవయ్య నిజ గురు పరమ పురుష భక్తులందర బ్రోవగా. లెమ్ము లెమ్మిక గురువరేణ్య అచల జెండా తేరుడా లెమ్ము సర్వదేవదేవుడ మూడు లోకములేలగా.
జై నిజ గురుభ్యో నమః. మనం నేటి నుంచి పరిపూర్ణ బోధ దర్పణంబను పంచదశి గురుబోధ, ఇది శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు హృదయాంతర్గతముగా శ్రీ ఆరట్ల రామారావు గారు మనకు అందించి ఉన్నారు. మనం గతంలో ఆ మహనీయుని యొక్క అమృతగంగా తరంగిణి, అదే విధముగా నక్షత్రమాల ఇరవై ఏడు కందార్థములు కూడా మనం వివరించుకుని ఉన్నాం. మనం నేటి నుంచి కూడా గురుదేవులైనటువంటి అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు ఆ మహనీయులు రచించినటువంటి ప్రాతస్మరణీయులైన శ్రీ కృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములు. ఇవి పన్నెండు చరణములుగా ఉంటాయి. ఇవి ఈ పన్నెండు కూడా ఆ మహనీయులు వారి గురువుగారైనటువంటి దుర్గానంద పంచదశి స్వాముల వారిని ఏ తెరంగున దర్శించారో, ఏ తెరంగున వారిని మేల్కొల్పారో మనం దీనిలో స్పష్టంగా కాంచవచ్చు.
ఇక్కడ ఇవి గురుని మేల్కొల్పేటువంటి విధానం. లెమ్ము అని గురుదేవుని మేల్కొల్పుతున్నాడు శిష్యుడు. ఇది కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి హృదయాంతర్గతము అని కదా. ఆ మహనీయులు కూడా సభా విజ్ఞాపనలో మూడవ కందార్థంలోనే అంటారు ఆయన, నన్ను మిమునేగని అనేటువంటి కందార్థంలో గొనకోని మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను అంటారు. ఆ విధముగా మనకు మహనీయులైనటువంటి ఆరట్ల రామారావు గారు గురుస్వరూపాన్ని ఏ విధముగా మేలు కొల్పాలి, ఎక్కడ అధిష్ఠింప చేసుకోవాలి, గురువు యొక్క స్థానము ఏది అనేటువంటి విధానాన్ని ఈ ద్వాదశి నమస్కారాలు అనబడేటువంటి ఈ తత్వాతీతములో మనకు తేటపరిచారు. ఇవి మనకు పూర్వాచార్యులైనటువంటి అచల సాహితీ సార్వభౌములు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ ఒరవడిని అనుసరించారు. ఇది మన పరిపూర్ణ బోధ మన శివరామ దీక్షిత సిద్ధాంతంలోనే కాకుండా జగద్గురు ఆదిశంకరులు కూడా శ్రీ సమంచితమవ్యయం పరమప్రకాశమగోచరం వేదవర్జితమప్రమేయమనంతమాధ్యమ కల్మషం నిర్మలం నిగమాంతమద్వయ మప్రతర్క మబోధకం ప్రాతరేవ హి మానసాంతర భావయే గురుపాదుకాం అంటారు ఆ మహనీయులు. అలానే అనుభవానంద స్వాములు వారు శ్రీ చిదంబర రాజయోగి శ్రీ గురు పరిపూర్ణము అనేటువంటి ఆ సుప్రభాత సేవ ఏదైతే ఉన్నదో దానిలో ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తారు. ఇది మీతో ముచ్చటిస్తూ ఉండబడేటువంటి నేను కూడా శ్రీ పరాత్పర అనుభవానంద ప్రభు పరిపూర్ణము అనంటూ ప్రాతమందున ప్రస్తుతించెద పూజతో మీ పాదములు అంటాను. ఇక్కడ ఆరట్ల రామారావు గారు గురువుని ఎలా సంబోధిస్తున్నారు? అవ్యక్త రూపుడనంతమూర్తి తూర్పు రేఖలు వెలువడే. అవ్యక్త రూపుడు ఎవరు అవ్యక్త రూపుడు? పరమాత్మ స్వరూపుడైనటువంటి గురుమూర్తి. ఇక్కడ మహదాది తత్వము ఏదైతే ఉన్నదో అది అవ్యక్తం. అవ్యక్తుడు అని ఎవరినంటారు అంటే విష్ణువుకు శివుడికి కూడా అవ్యక్తుడు అని అంటారు. అంటే మనకు ఏదైతే వ్యక్తము కాకుండా ఉన్నదో, మనకు తేట తెల్లం కానిది ఏదైతే ఉన్నదో, ఇంద్రియములకు అగోచరమ ఏదైతే ఉన్నదో ఆ రూపుడు సద్గురుమూర్తి. సర్వత్రా ఆవరించి ఉండబడేటువంటిదే గురుస్వరూపం. అనంతమూర్తి, భూమ మేర లేనటువంటిది, అది అంతము లేనటువంటిది. అది ఆయనతో చెప్తున్నారు, గురుదేవా తూర్పు రేఖలు వెలువడి అంటున్నారు. తూర్పున సప్తాశ్వ రథారూఢుడై ఆ దినకరుడు వస్తూ ఉన్నాడయ్యా. రేఖలు వెలువడుతూ ఉన్నాయి, ఆ కిరణాలు వెలువడుతూ ఉన్నాయి. ఇది గురువుకి ఎందుకు చెప్తున్నారు? ఎప్పుడైతే గురువు సహస్ర కమలంలో ఆసీనులై ఉండేటప్పుడు ఆయన యొక్క ఆ కిరణములు ఏవైతే ఉన్నావో ఆ కిరణములు శిష్యుని మీద ప్రసరింపచేసినప్పుడే మనలో ఉండబడేటువంటి అజ్ఞాన తిమిరాంధకారం ఇక లేనిదవుతుంది. అలా దర్శించగలగాలి. ఏమంటున్నారు గురుదేవా? లేవయ్య నిజ గురు పరమ పురుష భక్తులందర బ్రోవగా. ఎందుకు లేయాలి మీరు? అశరీరులైనటువంటి మీరు, అవ్యక్త రూపులైనటువంటి మీరు ఎందుకు లేయాలి? ఎందుకు లేపాలి శిష్యులు? శిష్యులే లేపాలి, శిష్యులే. ఎందుకంటే గురువులో చలనరహితుడు, అచల స్వరూపుడు గురువు. భక్తులందరినీ బ్రోచేందుకు అంటే పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దానిని తెలియజేసి ఆ సూర్య సూర్యుని యొక్క తూర్పు రేఖలు ఏ విధముగా చీకటిని పారద్రోలుతాయో ఆ విధముగా భక్తులలో ఉండబడేటువంటి, శిష్యులలో ఉండబడేటువంటి తెర తొలగించేందుకై లేయాలి ఆయన. పరమపురుషుడు, పురుషోత్తముడు, క్షరాక్షరములు మీరినటువంటి పరమపురుషుడు. లెమ్ము లెమ్మిక గురువరేణ్య అచల జెండా తేరుడా. ఇక లేవయ్యా గురుదేవా, సమయం మించిపోతూ ఉన్నదయ్యా, ఇక లెమ్ము స్వామి. ఆయన నిద్రలో ఉంటారా లేపేదానికి? కాదు. ఆయన ఎక్కడైతే అధిష్ఠించుకున్నట్లయితే, ఎక్కడైతే శిష్యుడు తన యొక్క హృత్పీఠము మీద అధిష్ఠింప చేసుకున్నట్లయితేనే ఆ గురువు బోధను అందచేయగలడు, మన మీద కరుణామృత దృష్టిని సారించగలడు. గురువరేణ్య లెమ్ములెమ్మిక గురువరేణ్య అచల జెండా తేరుడా.
ఇక్కడ గురువరేణ్యులు ఆయన రథం చెప్తున్నారు మహనీయులు అష్టతను నిరసనానందులు. అచల జెండా ఏముంటుంది అచల జెండాలో? ఈ జెండా అనబడేటువంటిది అంటే ఒక ధ్వజం, అంటే కేతనం. రథానికి ముందు దానిని ప్రతిష్ఠింపజేసి ఉంటారు. అయితే గురుదేవుని రథముకు ఏది ప్రతిష్ఠింపజేసి ఉన్నారు? అచల జెండా. ఆ ఓంకారము ఏదైతే ఉన్నదో దానికి ఇవ్వల వైపు మరలా అక్కడ ఆ సున్నా అనబడేటువంటిది, రెండు వైపులా సున్నాలు కలిగినటువంటి ఓ, అదే ఓంకారాతీతమైనటువంటి జెండా. అది నిజగురుని యొక్క కేతనం, అది నిజగురుని యొక్క పతాకం. అంటే సడిలేని జెండా, మాట లేనటువంటిది అది. ఈ ఓంకారముతో ఏర్పడినటువంటి సమస్త ప్రపంచము, ఈ అకార ఉకార మకారములు అనబడేటువంటి త్రిమూర్ఛాత్మకమైనటువంటి ఈ జగత్తు ఏదైతే ఉన్నదో అది లేనటువంటిది, ఆ జగదాతీతమైనటువంటిది ఆ రథమునకు. ఏ రథమునకు? గురు రథమునకు, గురువనే రథమునకు, గురుబోధ అనే రథమునకు జెండా అది. లెమ్ము సర్వాదేవదేవుడు మూడు లోకములేలగా, దేవదేవా త్రిలోకములను పరిపాలించేదానికి లేవయ్యా. కారణం ఏంటంటే ఈ త్రిలోకములు అంటే ఈ సత్యలోకము, వైకుంఠము, కైలాసము అనబడేటువంటి అంటే సృష్టి స్థితి లయములు, వీటిని ఏలేందుకు? ఇంకా చెప్పాలి అంటే ఈ త్రిపుటి అయినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని లేకుండా చేసేటువంటి విధానం అలోకుడు గురువు. లోకములు అంటనటువంటి వారు, చతుర్దశ భువనములు మీరినటువంటి వారు గురు. అలా గురుదేవుని అధిష్ఠింప చేసుకుని తనలో ఉన్న భావాతీతమైనటువంటి విధానాన్ని ద్వాదశి నమస్కారములుగా ప్రాతస్మరణీయులైనటువంటి కృష్ణ ప్రభువులకు ఈ మేలుకులుపు లెమ్మని ఆ మహనీయులు అందజేస్తూ ఉన్నారు. తర్వాయి చరణాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.